Vinayaka Chavithi పూజా విధానాన్ని ఈ పాడ్కాస్ట్లో రికార్డ్ చేశానండి. నచ్చిన వాళ్ళు ఎవరైనా దీన్ని వింటూ పూజ చేసుకోవచ్చు. గణపతి పూజ ముందుగా పీట మీద ముగ్గు వేసి కొద్దిగా బియ్యం పోసి దాని మీద మట్టి వినాయకుడిని, వినాయకుడి బొమ్మను ఉంచాలి. పైన పాలవెల్లి కట్టాలి. పాలవెల్లికి అన్ని రకాల కాయలు అవన్నీ కడతాం కదా, పండ్లు, పసుపుతో వినాయకుడిని కూడా చేసుకోవాలి. పూజ చేసేవాళ్ళు బొట్టు పెట్టుకొని దీపారాధన చేసి వినాయకుడికి నమస్కారం చేసి పూజ ప్రారంభించాలి. ముందుగా పసుపుతో చేసిన వినాయకుడిని పూజించాలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. యస్స వినో నామ రూపాభ్యం యా దేవి సర్వమంగళ తయో సంస్మరణాత్ పుసాం సర్వతో జయమంగళం. పార్వతీ పరమేశ్వరుల్ని స్మయ స్మరిస్తే జయము శుభము కలుగుతుంది. ఇప్పుడు ఆచమనం చేయాలి. ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. మూడుసార్లు విడివిడిగా ఉద్ధరణితో నీళ్లు తీసుకుని తాగాలి. గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఉత్తిష్టంతు భూతపిశాచ ఏతేషు భూమిభారక ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. అక్షంతలు వాసన చూసి వెనక్కి వేసుకోవాలి. ఇప్పుడు ముక్కుని రెండు వేళ్లతో పట్టుకొని ఈ శ్లోకం చెప్పుకోవాలి. ఓం భువః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరోం మమ ఉపాత్త సమస్త దుర్దక్ష ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే ఆద్య బ్రాహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవంతరమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలీశాన్యప్రదేశే శ్రీకృష్ణా కావేరీ మధ్యప్రదేశే స్వగృహే శోభనగృహే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ విశ్వావసు నామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతువే భాద్రపదమాసే శుక్లపక్షే చతుర్థ్యాం శుభతిథౌ వాసరః శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ గోత్రం పేరు చెప్పుకొని ఇంటిల్లిపాది పేరు చెప్పుకోండి. అస్మాకం సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభిసిద్ధ్యర్థం ధర్మార్థకామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మనోవాంఛా ఫల సిద్ధ్యర్థం మమ జన్మ నక్షత్ర జన్మరాశివసాత్ నామ నక్షత్ర నామరాశివసాత్ అంగగ్రహవసాత్ భావగ్రహవసాత్ వేదవసాత్ వామవేదవసాత్ ఏ ఏ గ్రహాః అరిష్టస్థానేషు స్థితాః తేషాం గ్రహాణాం శుభస్థాన ఫలావాప్యర్థం ఏ ఏ గ్రహాః శుభస్థానేషు స్థితాః తేషాం గ్రహాణాం అత్యంత శుభ ఏకాథస్థాన ఫల అవాప్యర్థం ఇష్టకామ్యార్థ ఫల సిద్ధ్యర్థం వర్షే వర్షే ప్రయుక్త వరసిద్ధి వినాయక దేవతా ప్రీత్యర్థం యావచ్చక్తి ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. ఆదౌ నిర్విఘ్నేన పరిస పరిణామవాప్యర్థం శ్రీ మహాగణపతి పూజాం కరిష్యే అని గ్లాస్లో కానీ చెంబులో కానీ ఉన్న నీటిని మధ్య వేలితో ముట్టుకోవాలి. తదంగ కలసారాధనం కరిష్యే. కలసానికి గంధం పెట్టి మూడు చోట్ల కుంకుమ బొట్లు పెట్టాలి. కలసస్యే ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగుణా స్మృతః కుక్షౌ తు సాగరః సర్వే సప్తదీపా వసుంధరా ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అధర్వణః అంగైశ్చ సహితాः సర్వే కలసంబు సమాశ్రితాः. ఆయాంతు దేవపూజార్థాం మమ దుర్దక్షయకారకాः కలసోదకేన పూజాద్రవ్యాణి సంప్రోక్ష్య దేవమాత్మానం సంప్రోక్ష్య. ఆ తమలపాకుతో కానీ ఉద్ధరణితో కానీ నీళ్లు తీసుకొని మొత్తం స్వామివారి మీద, పూజా ద్రవ్యాల మీద, తర్వాత మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద చల్లుకోవాలి. శ్రీ మహాగణాధిపతయే నమః.
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. పసుపుతో చేసిన వినాయకుని మీద పీట క్రింద అక్షంతులు వేయాలి. పాదయో పాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. ఈ చెంబులోని నీళ్లను తమలపాకుతో వినాయకుని మీద మూడుసార్లు చూపించి కిందికి వదలాలి. స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ఇప్పుడు స్వామిపై నీళ్లు చల్లి పళ్ళెంలో తమలపాకుతో మళ్ళీ నీళ్లు వదలాలి. వస్త్రార్థం అక్షతాం సమర్పయామి. మీరు పత్తితో చేసుకున్న వస్త్రం ఉంటే అది పెట్టండి, లేదంటే అక్షతలు వేసుకోండి. యజ్ఞోపవీతార్థం అక్షతాం సమర్పయామి. ఇప్పుడు కూడా పత్తి ఉంటే పెట్టుకోండి, లేదంటే అక్షతలు. శ్రీగంధం ధారయామి. వినాయకుడికి గంధం బొట్టు పెట్టండి. అలంకరణార్థం అక్షతాం సమర్పయామి. అక్షంతులు వేయండి. పుష్పై పూజయామి. పుష్పాలతో కానీ అక్షతాలతో కానీ పూజ చేయండి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం ఫాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప అక్షతాన్ సమర్పయామి. ధూపమాగ్రాపయామి. అగరబత్తీలు వెలిగించాలి. దీపం దర్శయామి. దీపారాధనకు నమస్కారం చేసి స్వామికి చూపించాలి. శ్రీ మహాగణాధిపతయే నమః. గూఢోపహార నైవేద్యం సమర్పయామి. బెల్లం ముక్క నైవేద్యం పెట్టాలి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఉత్తరాపోసనం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి. పాదౌ ప్రక్షాళయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని మూడు సార్లు స్వామివారికి ఆ బెల్లం ముక్క చూపించాలి. నీరాజన దీపం సమర్పయామి. కర్పూరం వెలిగించాలి. ఆ తర్వాత మంత్రపుష్పం సమర్పయామి అని పువ్వులు అక్షతలు అక్కడ స్వామివారి దగ్గర ఉంచాలి. ఛత్రమార్చాదయామి. సర్వోపచారాం సమర్పయామి. అక్షతలు వేయాలి. చామ్రం చూపించాలి. అనేక పూజా విధేనైన శ్రీ మహాగణాధిపతి సుప్రీతస్తు ప్రసన్నో భవతు. ఈ పూజ వల్ల గణపతి ఆనందించి సుప్రసన్నుడగ్గుగాక. శ్రీ మహాగణాధిపతి ప్రసాదం శిరసాగృణామి. అక్షతలు తలపై వేసుకోవాలి. ఆడవాళ్ళు పువ్వులు తలలో పెట్టుకోవాలి. శ్రీ మహాగణాధిపతిం యథాస్థానం ప్రవేశయామి.
పసుపు గణపతిని తూర్పుకి జరిపి మరలా యథాస్థానంలో పెట్టాలి. ఇప్పుడు మనం తెచ్చుకున్న మట్టి గణపతికి పూజ ప్రారంభం అవుతుంది. పూర్వోక్త ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ వర్షే వర్షే ప్రయుక్త వరసిద్ధి వినాయక పూజాం కరిష్యే. ధ్యానం. నమస్కారం చేసుకోవాలి. వినాయకుడికి ఆవాహనం చేయాలి. ఆవాహయామి, ఆసనం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, పాదయో పాద్యం సమర్పయామి, ముఖే సుధాచమనీయం సమర్పయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి. పసుపు, కుంకుమ, అక్షతలు, పువ్వులు వడ్డించి ఇప్పుడు అదంగ పూజ. గణేశాయ నమః పాదౌ పూజయామి, ఏకదంతాయ నమః గుల్ఫౌ పూజయామి, శూర్పకర్ణాయ నమః జానూ పూజయామి, విఘ్నరాజాయ నమః జంగౌ పూజయామి, అకువాహనాయ నమః ఉరుం పూజయామి, హేరంబాయ నమః కటిం పూజయామి, లంబోదరాయ నమః ఉదరం పూజయామి, గణనాదాయ నమః నాభిం పూజయామి, గణేశాయ నమః హృదయం పూజయామి, స్థూలకంఠాయ నమః కంఠం పూజయామి, స్కందాగ్రజాయ నమః స్కందౌ పూజయామి, పాసహస్తాయ నమః హస్తౌ పూజయామి, గణవక్త్రాయ నమః వక్త్రం పూజయామి, విఘ్నహంత్రే నమః నేత్రే పూజయామి, శూర్పకర్ణాయ నమః కర్ణౌ పూజయామి, ఫాలచంద్రాయ నమః లలాటం పూజయామి, సర్వేశ్వరాయ నమః శిరః పూజయామి, విఘ్నరాజాయ నమః సర్వాణ్యంగాని పూజయామి. ఓం సుముఖాయ నమః మాచీపత్రం పూజయామి. మాచీపత్రం పెట్టాలి. ఓం గణాధిపాయ నమః బృహతీపత్రం పూజయామి. వాకుడాకు పెట్టాలి. ఓం ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం పూజయామి. మారేడు దళం పెట్టాలి. ఓం గజాననాయ నమః దూర్వాయుగ్మం పూజయామి. గరిక. ఓం హరసూనవే నమః దత్ దుత్తూరపత్రం పూజయామి. ఉమ్మెత్త. ఓం లంబోదరాయ నమః బదరీపత్రం పూజయామి. రేగు. ఓం గుహాగ్రజాయ నమః అపామార్గపత్రం పూజయామి. ఉత్తరేణి. ఓం గజకర్ణాయ నమః తులసీపత్రం పూజయామి. తులసి. ఓం ఏకదంతాయ నమః చూతపత్రం పూజయామి. మామిడి. ఓం వికటాయ నమః కరవీరపత్రం పూజయామి. గన్నేరు. ఓం భిన్నదంతాయ నమః విష్ణుక్రాంతపత్రం పూజయామి. విష్ణుకాంత. ఓం వటవే నమః దాడిమీపత్రం పూజయామి. దానిమ్మ. ఓం సర్వేశ్వరాయ నమః దేవదారుపత్రం పూజయామి. దేవదారు. ఓం ఫాలచంద్రాయ నమః కురువకపత్రం పూజయామి. కుర్వం. ఓం హేరంబాయ నమః సింధూవారపత్రం పూజయామి. వావిలి.
ఓం శూర్పకర్ణాయ నమః జాతిపత్రం పూజయామి. జాజి. ఓం సురాగ్రజాయ నమః గండకీపత్రం పూజయామి. ఏనుగు చెవి. ఓం ఇభవక్త్రాయ నమః శమీపత్రం పూజయామి. జమ్మి. ఓం వినాయకాయ నమః అశ్వత్థపత్రం పూజయామి. రావి. ఓం సురసేవితాయ నమః అర్జునపత్రం పూజయామి. మద్ది. ఓం కపిలాయ నమః అర్కపత్రం పూజయామి. తెల్ల జిల్లేడు. శ్రీ విఘ్నేశ్వరాయ నమః ఏకవింశతి పత్రాణి పూజయామి. పై మంత్రములన్నీ చదువుతున్నప్పుడు ధ్యానంతో ఇరవై ఒక్క పత్రాలతో గరికతో అర్చించాలి. ఇప్పుడు వినాయక అష్టోత్తరం. శ్రీ వినాయక అష్టోత్తర శతనామావళి ప్రారంభ. ఓం గజాననాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం ద్వైమాతురాయ నమః. ఓం ద్విముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం కృతినే నమః. ఓం సుప్రదీపాయ నమః. ఓం సుఖవిధయే నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం లంబకర్ణాయ నమః. ఓం హ్రస్వగ్రీవాయ నమః. ఓం మంగళస్వరూపాయ నమః. ఓం ప్రమదాయ నమః. ఓం ప్రథమాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం విఘ్నహంత్రే నమః. ఓం విశ్వనేత్రే నమః. ఓం విరాట్పతయే నమః. ఓం శివప్రియాయ నమః. ఓం శీఘ్రకారిణే నమః. ఓం స్వాతాయ నమః. ఓం బలాయ నమః. ఓం బలోత్థితాయ నమః. ఓం భవాత్మజాయ నమః. ఓం పురాణపురుషాయ నమః. ఓం పూష్ణే నమః. ఓం పంచహస్తాయ నమః. ఓం చామీకరప్రభాయ నమః. ఓం సర్వోపన్యాసాయ నమః. ఓం సురారిఘ్నాయ నమః. ఓం మహాగణపతే నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహాకాలాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం పార్వతీనందనాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం కుమారగురవే నమః. ఓం అక్షోభ్యాయ నమః. ఓం కుంజరాసురభంజనాయ నమః. ఓం ప్రమోదయ నమః. ఓం మోదకప్రియాయ నమః. ఓం కాంతిమతే నమః. ఓం ధృతిమతే నమః. ఓం కామినే నమః.
ఓం కపితపనసప్రియాయ నమః. ఓం కపిత్తవనప్రియాయ నమః. ఓం మహోదరాయ నమః. ఓం మహోత్కటాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం మంత్రిణే నమః. ఓం విష్ణుప్రియాయ నమః. ఓం భక్తిజీవితాయ నమః. ఓం జితమన్మధాయ నమః. ఓం ఐశ్వర్యకారణాయ నమః. ఓం జ్యాయసే నమః. ఓం శ్రీపతయే నమః. ఓం వాకృతాయే నమః. ఓం శృంగారిణే నమః. ఓం ఆశ్రితవత్సలాయ నమః. ఓం యక్షకిన్నరసేవితాయ నమః. ఓం గంగాసుతాయ నమః. ఓం గణాధీశాయ నమః. ఓం గంభీరనినదాయ నమః. ఓం వటవే నమః. ఓం అభీష్టవరదాయినే నమః. ఓం జ్యోతిషే నమః. ఓం పుష్కరోక్షిప్తవారిణే నమః. ఓం అగ్రగణ్యాయ నమః. ఓం అగ్రపూజ్యాయ నమః. ఓం అగ్రగామినే నమః. ఓం ఆశ్రితవత్సలాయ నమః. ఓం భక్తినిధయే నమః. ఓం భావగమ్యాయ నమః. ఓం మంగళప్రదాయ నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం అప్రాకృతపరాక్రమాయ నమః. ఓం క్రమాయ నమః. ఓం సత్యదర్శినే నమః. ఓం సఖ్యై నమః. ఓం సరసాంబునిదయే నమః. ఓం మహేశాయ నమః. ఓం సర్వకర్త్రే నమః. ఓం సర్వనేత్రే నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం దివ్యాంగాయ నమః. ఓం మణికింకిణిమేఖలాయ నమః. ఓం సమస్తదేవతామూర్తయే నమః. ఓం బ్రహ్మచారిణే నమః. ఓం విఘ్నకర్త్రే నమః. ఓం బ్రహ్మరూపిణే నమః. ఓం బ్రహ్మవిద్యాదిదానభువే నమః. ఓం జిష్ణవే నమః. ఓం సహిష్ణవే నమః. ఓం సతతోత్థితాయ నమః. ఓం విఘాతకారిణే నమః. ఓం విశ్వధృతే నమః. ఓం విశ్వరక్షాకృతే నమః. ఓం కళ్యాణగురవే నమః. ఓం ఉన్మత్తవేషాయ నమః. ఓం అపరాజితే నమః. ఓం సమస్తజగదాధారాయ నమః. ఓం సర్వైశ్వర్యప్రదాయ నమః. ఓం అక్రాస్తచిదచిత్రుభవే నమః. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప అక్షతాం పూజాం సమర్పయామి. వినాయకుని వ్రతకథ అక్షతలు చేతిలో ఉంచుకొని ఈ కథ వినాలి.
నైమిశారణ్యంలో సూతమహర్షి శౌనకాది ఋషులకు విఘ్నేశ్వరుని ఉత్పత్తి, చంద్రదర్శన దోషమును, దానిని నివారించు పద్ధతిని గూర్చి చెప్పుచున్నాడు. పూర్వం గజరూపం గల రాక్షసుడు శివుణ్ణి గూర్చి ఘోరంగా తపస్సు చేశాడు. అతడి తపస్సుకు మెచ్చుకొని పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. గజాసురుడు పరమేశ్వరుణ్ణి బాగా స్తోత్రం చేసి, స్వామి, నీవు ఎల్లప్పుడూ నా ఉదరంలోనే ఉండాలని కోరాడు. శివుడు అందుకు అంగీకరించి రాక్షసుని పొట్టలో ఉన్నాడు. కైలాసంలో పార్వతీదేవి భర్త జాడ తెలియక విష్ణుమూర్తిని సందర్శించి భర్త విషయమై మొరపెట్టుకింది. ఓ మహానుభావ, పూర్వం భస్మాసురుని బారి నుండి నా భర్తను రక్షించి నాకు ఇచ్చావు. అట్లాగే ఇప్పుడు కూడా నా భర్తను నాకు ఇచ్చే మార్గం చూడవలసింది అని పార్వతీ ప్రార్థించగా విష్ణుమూర్తి ఆమెను ఓదార్చి పంపెను. విష్ణుమూర్తి దివ్యదృష్టితో ఈశ్వరుడు గజాసురుడి గర్భంలో ఉన్నట్టు తెలుసుకొని బ్రహ్మాది దేవతలను పిలిచి గజాసురుణ్ణి చంపటానికి గంగిరెద్దుల మేళమే మంచిదని చెప్పి నందీశ్వరుణ్ణి గంగిరెద్దుగా అలంకరించి బ్రహ్మాది దేవతలకు తలొక వాయిద్యమును ధరింపజేసి తాను చిరుగంటలు సన్నాయి దాల్చి గజాసురుని పురంలో ప్రవేశించాడు. ఆ విషయం తెలుసుకున్న గజాసురుడు వారిని పిలిచి తన భవనం ఎదుట ఆడించమన్నాడు. విష్ణుమూర్తి చిత్ర విచిత్రముగా గంగిరెద్దును ఆడించగా గజాసురుడు ఆనందంతో మీకు ఏ వరం కావాలో కోరుకోండి అన్నాడు. అప్పుడు విష్ణుమూర్తి, ఈ ఎద్దు ఈశ్వరుడి వాహనమైన నంది శివుడి కోసం వచ్చింది, నీ పొట్టలో ఉన్న శివుణ్ణి ఇప్పించు అన్నాడు. అప్పుడు గజాసురుడు ఆ వచ్చింది విష్ణుమూర్తి అని తెలుసుకొని తన గర్భంలో ఉన్న శివుణ్ణి ప్రార్థించాడు. ఓ స్వామి, నా శరీరము శిరస్సు ముల్లోకాల్లో పూజించబడేటట్లు చెయ్యి అని ప్రార్థించి విష్ణుమూర్తికి అంగీకారాన్ని తెలపగానే నంది గజాసురుడి గర్భాన్ని కొమ్ములతో చీల్చి శివుణ్ణి బయటకు రప్పించాడు. శివుడు విష్ణువుని స్తుతించాడు. దుర్మార్గులకు ఇట్టి వరాలివ్వరాదు అని విష్ణువు శివుడితో అన్నాడు. విష్ణువు మొదలైన దేవతలు తమ లోకాలకు వెళ్ళారు. శివుడు నందిని ఎక్కి కైలాసం చేరాడు. వినాయకుని జననం. శంకరుడు వస్తున్న జాడ తెలుసుకొని పార్వతీదేవి తలస్నానానికి బయలుదేరుతూ నలుగు పిండితో ఒక బొమ్మను చేసి ప్రాణం పోసి వాకిలి దగ్గర కాపలాగా ఉంచింది. శివుడు రానే వచ్చాడు. వాకిట్లో కాపలా ఉన్న బాలుడు శివుణ్ణి అడ్డగించాడు. కోపం వచ్చిన శివుడు బాలుడి తలను శూలంతో ఖండించి మందిరంలోకి వెళ్ళాడు. వారిద్దరూ మాట్లాడుకునేటప్పుడు వాకిట్లో బాలుడి ప్రస్తావన రాగానే శివుడు జరిగింది చెప్పాడు. పార్వతి దుఃఖించింది. శివుడు తాను తెచ్చిన గజాసురుడి తలకాయను ఈ బాలుడి మొండెమునకు అతికించాడు. కాబట్టి వినాయకుడికి గజాననుడు, గజముఖుడు అనే పేరు వచ్చింది. ఇది భాద్రపద శుద్ధ చవితి నాడు జరిగింది.
వినాయకుడికి ఆధిపత్యం. ఒకప్పుడు కైలాసంలో దేవతలందరూ సమావేశమై తమందరికీ ఒక అధిపతి కావాలని కోరారు. దానికి కుమారస్వామి, వినాయకుడు ఇద్దరూ పోటీ పడ్డారు. ఎవరైతే ముందుగా నదులన్నిట్లో స్నానం చేసి తీర్థయాత్రలు చేసి ముందుగా కైలాసానికి వస్తారో వారికే గణాధిపత్యం అని నిర్ణయించేశారు. కుమారస్వామి వేగంగా తన వాహనమైన నెమలినెక్కి తీర్థయాత్రలకు బయలుదేరాడు. మరుగుజ్జు రూపం, పెద్ద పొట్ట, వాహనం చూద్దామా ఎలుక. ఇది వినాయకుని పరిస్థితి. దీనంగా తల్లిదండ్రుల వైపు చూశాడు. తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరుల చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణ చేశాడు. వినాయకుడు కుమారస్వామికి నదుల దగ్గర ముందుగా స్నానం చేసి కనిపించాడు. కుమారస్వామి కైలాసానికి వచ్చి విషయం తెలుసుకొని వినాయకునికే ఆధిపత్యం ఇమ్మన్నాడు. అప్పటి నుండి వినాయకుడు విఘ్న వినాయకుడయ్యాడు. ఇది భాద్రపద శుద్ధ చవితి నాడు జరిగింది. అప్పటి నుండి గణపతిని అందరూ పూజించడం మొదలుపెట్టారు. చంద్రుడి పరిహాసం. వినాయకుడికి పూజ చేసి ప్రజలందరూ తమ శక్తి కొద్దీ కుడుములు, ఉండ్రాళ్ళు, కొబ్బరికాయలు, పండ్లు, ఆహార పదార్థాలు నైవేద్యం పెట్టారు. వినాయకుడు వాటిని తిని కొన్ని తన వాహనమైన ఎలుకకు పెట్టి కైలాసం వచ్చి తల్లిదండ్రులకు నమస్కారం చేద్దామంటే పొట్ట వంగలేదు. ఆ విధంగా అవస్థపడుతున్న వినాయకుణ్ణి చూసి శివుడి తలపై ఉన్న చంద్రుడు నవ్వాడు. వినాయకుని పొట్ట పగిలింది. పార్వతీ కోపాన్ని పొంది, ఓరీ చంద్ర, నా కుమారుణ్ణి బాధ పెట్టావు కాబట్టి నీ ముఖం చూస్తే నీలాపనిందలు కలుగుతాయి అని శాపం పెట్టింది. చంద్రుడు అమ్మ పాదాలపై పడి ప్రార్థించాడు. దేవతలు కూడా చంద్రుడు లేకపోతే లోకం ఎలా అని ప్రార్థించారు. అప్పుడు పార్వతి, భాద్రపద శుద్ధ చవితి నాడు మాత్రం చంద్రుణ్ణి చూడరాదు, అలా చూస్తే నీలాప నిందలు కలుగుతాయి అని చెప్పి ఆ రోజు పూజ చేసి కథ అక్షతలు తలపై వేసుకుంటే అపనిందలు రావని పరిహారం చెప్పింది. ఋషి పత్నులకు నీలాప నిందలు కలుగుట. సప్త ఋషులు యజ్ఞం చేస్తున్నారు. అగ్ని బాగా ప్రజ్వలించాడు. సప్త ఋషులు భార్యలతో కూడి అగ్నికి ప్రదక్షిణం చేస్తున్నారు. అగ్ని ఋషిపత్నులను చూసి మోహితుడయ్యాడు. అగ్నిదేవుని భార్య స్వాహాదేవి అరుంధతి తప్ప మిగిలిన ఋషిపత్నుల రూపాలను తానే ధరించింది. అగ్నిదేవునితో ఉన్నవారు తమ భార్యలే అని ఋషులు వారిని వెళ్ళగొట్టారు. చంద్రుణ్ణి చూడటం వల్ల ఋషిపత్నులకు ఈ అపనింద వచ్చింది. వినాయకుణ్ణి పూజించి అక్షతలు ధరించి అపవాదు పోగొట్టుకొని భర్తలతో సుఖంగా ఉన్నారా స్త్రీలు. స్యమంతకోపాఖ్యానం. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు వినాయకుడు పూజ చేసి ఆ రోజు ఎవరూ చంద్రుణ్ణి చూడవద్దని చాటింపు వేయించాడు. శ్రీకృష్ణుడు రాత్రిపూట పాలల్లో చంద్రుని చూచి ఏమి అపవాదు వస్తుందో అని భయపడుతున్నాడు.
సత్రాజిత్తు సూర్యుణ్ణి ప్రార్థించి స్యమంతకమణిని పొందాడు. అది రోజు ఎనిమిది బారువుల బంగారాన్ని ఇస్తుంది. ఆ మణిని ధరించి సత్రాజిత్తు శ్రీకృష్ణుని దగ్గరకు వెళ్ళాడు. లోక కళ్యాణం కోసం ఆ మణిని తనకివ్వవలసిందిగా శ్రీకృష్ణుడు సత్రాజిత్తును కోరాడు. అతడందుకు అంగీకరించలేదు. కొంతకాలానికి సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు ఆ మణిని కంఠసీనులో ధరించి వేటకు వెళ్ళినాడు. ఒక సింహం ఆ మణిని చూసి మాంసఖండమని భావించి అతనిని చంపి మణిని తీసుకుపోవుచుండెను. అప్పుడు ఒక భల్లూకము ఆ సింహమును చంపి మణిని తన కుమార్తె విలాసంగా ఊగే ఉయ్యాలకు వినోదంగా ఉండే బొమ్మలాగా తగిలించాడు. చాలా కాలం వరకు తమ్ముడైన ప్రసేనుడు తిరిగి రానందువల్ల సత్రాజిత్తు శ్రీకృష్ణుడే తమ్ముణ్ణి చంపి మణిని అపహరించినట్లు ప్రచారం చేశాడు. శ్రీకృష్ణుడు బాగా ఆలోచించి చవితినాడు చంద్రుణ్ణి చూసినందువల్ల ఈ అపవాదు వచ్చిందని భావించి అడవికి బయలుదేరాడు. పరివారంతో బయలుదేరిన కృష్ణుడికి అడవిలో ప్రసేనుడి కళేబరము, సింహపు కాలి గుర్తులు, ఎలుగుబంటి కాలి గుర్తులు చూసి ఆ దారిన గుహలో ప్రవేశించాడు. మణిని గ్రహించడానికి ప్రయత్నించేలోపు బాలిక ఏడుపు వినిపించింది. జాంబవంతుడు శ్రీకృష్ణుడితో ఇరవై ఎనిమిది రోజులు యుద్ధం చేశాడు. అప్పుడు జాంబవంతుడి బలం తగ్గింది. ఆ వచ్చినవాడు శ్రీరాముడని భావించి ప్రార్థించాడు. రాముడిగా దర్శనమిచ్చాడు కృష్ణుడు. అప్పుడు జాంబవంతుడు, ఓ మహానుభావ, త్రేతాయుగంలో రామావతారంలో మీతో ద్వంద్వ యుద్ధం చేయాలని కోరాను. దానిని ఇప్పుడు ఈ విధంగా తీర్చావా అని ప్రార్థించగా శ్రీకృష్ణుని స్పర్శచే జాంబవంతుని శ్రమ తొలగింది. స్యమంతకమణితో పాటు తన కుమార్తె అయిన జాంబవతిని కూడా కానుకగా ఇచ్చెను. బంధుమిత్రులు గుహ వద్ద భయపడుచున్నారు. అంతలో కృష్ణుడు వచ్చి సత్రాజిత్తును పిలిచి మణిని ఇచ్చినాడు. సత్రాజిత్తు తన్ని దూషించుకొని శ్రీకృష్ణుని ప్రార్థించి మణిసహితముగా తన కుమార్తె అయిన సత్యభామను శ్రీకృష్ణునికి ఇచ్చాడు. శ్రీకృష్ణుడు జాంబవతిని సత్యభామను పెండ్లి చేసుకున్నాడు. ఈ విధంగా కృష్ణుడు చవితినాడు చంద్రుణ్ణి చూసినందువల్ల కలిగిన నీలాపనిందను పోగొట్టుకున్నాడు. శ్రీకృష్ణుడు దయగలవాడై భాద్రపద శుద్ధ చవితినాడు వినాయకుని పూజించి ఈ స్యమంతకోపాఖ్యాన కథ విని అక్షతలు తలపై వేసుకుంటే నీలాపనిందలు రావని వరమిచ్చెను అని సూతుడు శౌనకాది ఋషులకు ఈ కథని చెప్పెను. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. కథ పూర్తి అయిన తర్వాత ఈ కొన్ని అక్షతలు వినాయకుడి మీద, మరికొన్ని అక్షతలు మీ తల మీద వేసుకోండి. కథ విని అక్షతలు దేవుడిపై సగం వేసి సగం మీ తలపై వేసుకోండి. ఇప్పుడు స్వామివారికి ధూప, దీపం, నైవేద్యం, హారతి అన్నీ ఇవ్వండి. అయిపోయిన తర్వాత కొద్దిగా అక్షంతలు నీటితో కడిగి అక్షతలు చేతిలో పట్టుకొని ఈ మంత్రాన్ని చదువుకోవాలి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్పూజితమయా దేవం పరిపూర్ణం తదా స్మృతే అని ఏమన్నా తప్పు చేసున్నా భక్తిహీనం జరిగినా క్షమించు స్వామి అని స్వామివారి దగ్గర ఈ అక్షతలు వదిలేసేయండి.
కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్ఞం సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి. కథ నచ్చితే తప్పకుండా ఛానల్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.